జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు వాహనాన్ని, కాన్వాయ్ని ఉద్దేశపూర్వకంగానే 3 రోజుల్లో 4 సార్లు తనిఖీల పేరిట విలువైన ఎన్నికల ప్రచార సమయాన్ని తనిఖీల పేరుతో ఆలస్యం చేస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి లోకేష్ బాబు కాన్వాయ్నే మేము ప్రతిరోజు తనిఖీ చేస్తున్నాం, చెక్ చేస్తున్నామని ఒక మెసేజ్ పంపించడానికి ఇక్కడ పనిచేసే కొంతమంది పోలీసు అధికారులు అత్యుత్సాహంతో ముఖ్యమంత్రి మెప్పు కోసం, అధికార పార్టీ నాయకుల మెప్పు కోసం ఈ కార్యక్రమాలకి పాల్పడుతూ ఉన్నారు. మీరు మంగళగిరి నియోజకవర్గంలోనే చూసుకుంటే అక్కడ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి కారు ఒక్కరోజు కూడా చెక్ చేసినట్టు పత్రికల్లో కానీ మీడియాలో కానీ మనం చూడలేం. అక్కడ ఎమ్మెల్సీగా పనిచేస్తున్న ఆయన కారుని ఎక్కడా కూడా తనిఖీలు లేవు, ఆపింది లేదు. అదేవిధంగా అక్కడ పోటీ చేస్తూ ఉన్న అభ్యర్థి కారు కూడా ఏ రోజు కూడా చెక్ చేయడం కానీ తనిఖీ చేయడం కానీ కనపడలేదు. అంటే కేవలం ఉద్దేశపూర్వకంగా కావాలని ప్రతిరోజు ఒక దైనందిక చర్యలాగా ఇదే పనిగా కొంతమంది పోలీసు అధికారులు అత్యుత్సాహంగా ఈ కార్యక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ దురుద్దేశపూరిత, ఉద్దేశపూరిత కావాలని ఈ ఎన్నికల కోడ్ నిబంధనల్ని మేము అమలు చేస్తున్నామని చెప్పడానికి కొంతమంది అధికారులు చేస్తూ ఉన్న అత్యుత్సాహం కూడా గమనించి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెప్పించుకొని ఎక్కడెక్కడ రాష్ట్ర స్థాయిలో ఎక్కడెక్కడ ఏం జరుగుతూ ఉంది, కళ్ళ ముందే జిల్లాలోనే మరి ఎన్నికల కమిషనర్ గారు కూర్చునే జిల్లాలోనే మరి ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరలోనే ఈ తనిఖీల భాగవతం రోజు నడుస్తూ ఉంది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. కావాలని ఎక్కడా కూడా లేనిది ఇక్కడే కావాలని చేస్తూ ఉన్నారు. ఎన్నికలు మరి 4 దశాబ్దాల్లో మరి మన ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత దగ్గర దగ్గర 10వ ఎన్నికకి వెళ్తున్నాం. ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఇట్లా ఎన్నికల కోడ్ అమలైన తర్వాత పోలీస్ యంత్రాంగం ఈ విధంగా ప్రవర్తించడం ఎప్పుడూ మనం చూడలేదు. ఇది పరాకాష్ట అధికార దుర్వినియోగానికి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది ఏంటనేది జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఆ కన్సర్న్ జిల్లా ఎస్పీ కూడా స్పందించాలి. దీని మీద ఎలక్షన్ కమిషన్ కూడా ఈ వివరాలన్నీ కూడా తెప్పించి ఎవరైతే అధికారులు కావాలని చేస్తూ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మరి చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. ఎప్పుడైనా సరే ఎన్నికల కోడ్ అమలుపరచడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఎన్నికల నిబంధనలు పాటిస్తున్నారు, అమలు చేయాలని అందరూ కోరుకుంటున్నారు. కానీ ఉద్దేశపూర్వకంగా, దురుద్దేశపూర్వకంగా జరుగుతూ ఉన్న ఈ వీటిని ఎన్నికల కమిషన్ స్పందించాలని, కావాలని చేసే ఈ కార్యక్రమాలని, ఉద్దేశపూర్వకంగా చేసే కార్యక్రమాలని ఎవరైతే సంబంధిత అధికారులు ఎవరైతే ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టాలని ఎలక్షన్ కమిషన్ కోరుతున్నాం.